ఇచ్చారు, కొంతమందికి స- మాపే వేసిపోతున్నారు.
మీకు చెప్పాలక్క, మీరు అక్కడ ఉండండి. ఆ, మీరు మీరు చెప్పండి అక్క, చెప్పండి.
చెప్పండి.
నాకు సాం సామిల్ చేశారు, మళ్ళీ బిల్లు చేయాలంటే ఆ, రూములు ఇవ్వమంటే ఇస్తలేరు మళ్ళీ బయట.
ఉమ్. రూమ్లు ఇస్తలేరు, సగం బిల్లు వాళ్ళు నొక్కేసిర్రు, సగమే ఇచ్చిరేమో నీకు ఇంకా.
ఆ. ఆ, నా సామాన్ ఇచ్చారు.
ఆ.
ఆ.
చూస్తున్నారు కదా, చాలా చిన్న ఇల్లు, మంది మాత్రం ఎక్కువ ఉన్నారు.
ఇగో చూడు, ఇగో ఇగో చూడురా. ఇగో మాకు చుట్టాలు వస్తారు చూడు, ఎంత ఉంది బిల్లు అది చూడు.
ఆ.
లైట్ ఇలా Light okay okay light.
ఆ.
Okay.
ఆ, చూడండి ఒక తాళం చేయాలి.
ఉమ్.
ఆ.
చుట్టాలు గిట్టాలు వచ్చినా మీకే ఇబ్బంది ఉన్నట్టు, బాగానే ముం- మంది ఉన్నట్టున్నారు మీరు కూడా.
ఆ, ఆ. ఆ.
బిల్లులు సగం నొక్కేసిరంట. మాట్లాడదాంలేండి. పీక గుర్తు ఓటేయి, ఇట్లాంటి సమస్యలు రాకుండా నేను వచ్చి పోరాడతా. ఆ, ఒకసారి నమ్మి నాకు ఓటేయి, సరేనా? పీక గుర్తు మన వాళ్ళకి చెప్పు.
అది ఇట్లా చేసిండ్రు.
సరే, నేను మాట్లాడతా.
ఆ.
ఉమ్.
ఎన్నిసార్లు అడిగినా అదే అంటారు.
ఉమ్.
ఇప్పుడు పింఛను చే- ఓ నా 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 పిల్లగాడు ఇంత ఉన్నాడు.
ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఆ.
అప్పుడంటే చెప్పినా చెప్పినా అలా వాళ్ళు వాళ్ళే చేసుకుంటారు. నాకు పీడ పండగ ఉంది, పీడ పండగ దానికి ఏమంటే చేయరు.
ఆ. చేయరు.
ఆ.
సరే, మాట్లాడదాం.
చూస్తుంటారు అందరు.
చూసినాం, అదే మీడియాలో కూడా చూసిర్రు కదా, వాళ్ళు పెడతారులే, ఎవరో ఒకరు రెస్పాండ్ అవుతారు.
ఆ.
మీరేం టెన్షన్ పడకండి, నేను కూడా రెస్పాండ్ అవుతా, మాట్లాడదాం.
ఆ.
ఎవరు ఎవరిని పైసలు కట్ చేసినావు నీకు తెలుసా?
ఆ.
నువ్వు ఏడేడు అడిగినావు నీకు గుర్తుకుంది కదా, పోయి వాళ్ళనే అడుగుదాం డైరెక్ట్.
ఆ. ఆ, ఆ, గుర్తే ఉంది. ఆ, ఆ.
వాళ్ళతో నువ్వు ఇట్లా ఎట్లా బిల్లు కట్ చేసినావు అని మనమే మాట్లాడదాం, ఇంకెందుకు ఎవరితోనో.
ఆ. ఒక రూముకు ఎంత పడుతుంది ఒకసారి మీ ఆలోచన చేయాలి.
అవును,
ఆ? సొంతంగా నేనే చేస్తున్నా ఈ బిల్లు మొత్తం, నేను సిమెంట్ నేనే చేస్తున్నా.
నీ పైసలు పెట్టి నువ్వు వేయించుకున్నావేమో.
ఆ, సొంతంగా నేనే చేస్తున్నా. ఆ.
సరే, మాట్లాడదాం. నేను వస్తాను మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయినాక నేను ఒక రోజు వస్తా.
ఆ.
వచ్చిన తర్వాత ఎవరు అనేది మనం మాట్లాడదాం.
అదే నే- మీరమ్మా మీరుంటేనే మేము ఆ, ఇప్పుడు యజమాని వేస్తాం.
అవును అవును
ఇప్పుడు ఇదిగో ఇంత రూములో మేము చుట్టాలు వస్తే ఏడా ఉండాలా?
అవును, ఇబ్బందే, బయట కూడా ప్లేస్ లేదు వాకిట్లో వంతరానికి.
ఆ? ఆ? ఇప్పటికైనా పెట్టినా కొంత.
ఉమ్.
ఆ.
సరే, మీరైతే పికప్ చేయకండి, ఆ, నేను మాట్లాడతా.
ఆ. దీనికే కదమ్మా.
పీక పీక.
ఉమ్, పీకా గుర్తు పన్నెండో నెంబర్, సరేనా?
ఆ. ఆ.
మీరు ఏం తీసుకున్నారో మనం మాట్లాడదాము.
నాకు తెలుసమ్మా, అమ్మ నేను చూసిన పదిసార్లు చూసిన. ఆ. ఆ.
ఇలా ఆ ఊరికే పోతున్నాం అక్క.
లింగాలలో మన కూడా చుట్టాలు ఉన్నారు.
మన పిల్లలు ఎవరైనా ఉంటే అందరికి చెప్పండి చుట్టుపక్కల.
ఆ, తీసుకున్నారా అమ్మ? తీసుకోండి, చెప్పండి మనోళ్ళకు.
విజిల్ గుర్తు మర్చిపోద్దమ్మా.
లింగాల రాదనుకోకారి, లింగాల అవన్నీ అచ్చంపేట అక్కడనే కదా, అక్కడ అవన్నీ మనవే. ఆ, ఈసారి వేయారు ఓట్లు.
అంటే అప్పుడు తక్కువ ఉంది, అప్పుడు రాకుండే, ఇప్పుడు వచ్చింది.
కొల్లాపూర్ కాడికి ఉన్నది ఉమ్, లింగాల, అచ్చంపేట, కల్వకుర్తి, వనపర్తి, గద్వాల అవన్నీ మనవే.
తమ్ముడు, మీ అమ్మ నాన్నకు అందరికి చెప్పుర్రా.
మీ చుట్టాలు ఎవరైనా ఉన్నా మా చెల్లెలకి వేయారని చెప్పారు,
రండి, అందరికి చెప్పండి మళ్ళీ.
ఆ.
సరేనా? ఆ, అవును,
ఆ, నేను ఏమన్నా చూస్తున్నా, అందరు చూస్తున్నారు.
చూసిన చూసిన.
వాళ్ళ సమస్య గురించి అక్క మాట్లాడింది.